అండి.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా డేస్ గ్యాప్ వచ్చింది.
అవునవును, ఈరోజు అయితే క్లియరెన్స్ సేల్ అయితే చూపిస్తున్నాం రా మనం.
ఇవాళ కలెక్షన్? ఓకే
మనం ముందుగా మన షాప్ అడ్రస్ చెప్దాము. గుంటూరులో అయితే ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, Srilakshmi fashions and matching centre అనమాట.
ఓకే అక్క.
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ షాపే ఉంటుంది. అంటే మగువా షాప్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది అనమాట. స్టార్టింగ్ బట్టల షాప్ మనదే ఉంటుంది. ఈ రోజు వచ్చేసి క్లియరెన్స్ సేల్ అనమాట.
ఓకే అక్క.
Two piece sets, tops, umbrella tops.
Clearance sale.
ఇంత ముందు థౌజండ్ కి ఫైవ్ అలా పెట్టాము, ఇప్పుడైతే థౌజండ్ కి సిక్స్ పెడుతున్నాం అనమాట అంబ్రిల్లా టాప్స్.
ఓకే ఓకే
అలాగే టూ పీస్ సెట్స్ కూడా మనం థౌజండ్ కి త్రీ పెడుతున్నాము. త్రీ సెట్స్
థౌజండ్కి త్రీ.
అంటే చాలా క్లియరెన్స్ సేల్ కింద మొత్తం పెట్టేస్తున్నాం అనమాట.
ఓకే, క్లియరెన్స్ సేల్ కింద మొత్తం కూడా మనకి టాప్స్ అలానే మనకి టూ పీస్ సెట్స్ అయితే క్లియరెన్స్ సేల్ బేస్ అయితే పెట్టేస్తున్నాం అనమాట. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం చూపించే టాప్స్ అన్ని కూడా థౌజండ్కి సిక్స్ పీసెస్ అక్క.
థౌజండ్ కి సిక్స్ పీసెస్ అనమాట. ఇది విడ్త్ కూడా మనకి ఫార్టీ వరకు వస్తుంది అనమాట.
ఓకే
ఆలియా కట్లో అయితే వస్తుంది.
ఓకే
ఇట్లా సైడ్ అమ్మటే రోప్స్ వస్తాయి. మంచి బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇట్లా హ్యాండ్స్ కూడా అన్నిటికీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే ఓకే మనకి క్లాత్ కూడా వచ్చేసరికి మనకి పాప్కార్న్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. హెవీ క్వాలిటీ ఉంటుంది. దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్.
దానిలో కలర్ చార్ట్ వచ్చేటప్పటికి నావీ బ్లూ అనమాట. ఇప్పుడు సమ్మర్ లో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు, డైలీ యూజ్ కానీ లేకపోతే ఎలాగైనా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. టూ పీస్ sets కూడా కాటన్ చూపిస్తున్నాం అనమాట.
Okay ఓకే సో ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి సిక్స్ పీసెస్ అయితే చూపిస్తున్నాం.
అలాగే
వీటిలో డిజైన్స్ కలర్స్ చూడండి.
థౌజండ్ కి సిక్స్ పీసెస్
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. మంచి ఫ్లోరల్ అయితే వస్తుంది.
పాప్కార్న్ క్లాతే వస్తుంది. మనకి సమ్మర్ లో మంటగా ఉంటది అనుకోవడానికి కూడా ఏం లేదు, సాఫ్ట్ గా ఉంటది క్లాత్ అయితే, సాఫ్ట్ గానే ఉంటది.
ఓకే ఓకే
మనకి రేయాన్ టైప్ లోనే ఉంటది. ఇది వచ్చేసి ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే దీనిలో కలర్ చార్ట్ కూడా చూడండి. మనకి ప్రతి డిజైన్ కూడా almost three to four colours అనేవి పక్కాగా ఉంటాయన్నమాట. మీకు ఎన్ని సిక్స్ పీసెస్ అయితే తీసుకుంటే థౌసండ్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ కలర్, అలానే మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఇంకా వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూడండి.
డైలీ యూజ్ చేసుకోవడానికి పిల్లలకి అలాగైతే అసలు చాలా బాగుంటది అనమాట.
అవును, ఎందుకంటే మనకి హాస్టల్స్ నుంచి రెగ్యులర్ అంటే సమ్మర్ హాలిడేస్ కి ఇళ్లలోకి వస్తారు కాబట్టి.
చక్కగా థౌజండ్ రూపీస్ ఖర్చు పెడితే సిక్స్ పీసెస్ వస్తాయి అనమాట. చక్కగా చాలా బాగుంటది.
అవునవును.
అందరూ అయితే యూజ్ చేసుకోండి ఈ ఆఫర్ అయితే.
ఓకే,
ఇది వచ్చేసి మనకి పాప్కార్న్ లోనే ఇట్లా లైన్స్ కూడా వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇక్కడ లైన్స్ కనిపిస్తుంది కదా మీకు. ఇట్లా మనకి లైన్స్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం చూపించేవన్నీ థౌజండ్ కి సిక్స్ పీసెస్ అయితే తీసుకోవాలండి. ఎనీ వెయ్యి రూపాయలకి ఆరు డ్రెస్సులు అయితే ఉంటాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా థౌజండ్ కి ఫోర్ అలా పెట్టిన కలెక్షన్ అనమాట. మంచి క్లియరెన్స్ సేల్ బేస్ మీద భారీ క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం. కేవలం అంటే కేవలం థౌజండ్ కి సిక్స్ పీసెస్ అయితే ఇస్తున్నామండి. చాలా అంటే చాలా బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్ గా మన శ్రీలక్ష్మి మ్యాచెస్ నుంచి చాలా వీడియోస్ అయితే పెట్టాము. ఎవ్రీ వీడియో కూడా ఆఫర్ వీడియో పెట్టడం జరిగింది అనమాట. క్లాత్ వైజ్ గా కానీ, బ్రాండెడ్ వైజ్ గా కానీ, క్వాలిటీ వైజ్ గా కానీ ఎలా చూసుకున్నా కూడా బెస్ట్ ఇవ్వటం అయితే జరిగింది. సో అది కూడా మనకి భారీ క్లియరెన్స్ సేల్ బేస్ లో ఇంకా బెస్ట్ కలెక్షన్ అనేది ఈ ప్రైస్ కి అయితే పెడుతున్నాము. ఇక్కడ చూసారు కదండి, ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూపించింది మీకు ఏ డ్రెస్ అయినా ఎన్ని సిక్స్ పీసెస్ కనుక ఆర్డర్ పెట్టుకుంటే మీకు జస్ట్ థౌసండ్ రూపీస్ అనేది పడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకి సమ్మర్ హాలిడేస్ అనేవి చాలా సగానికి సగం అయిపోయినాయండి. ఇంకా మనకి కాలేజెస్, స్కూల్స్ ఓపెనింగ్ చేస్తారు కాబట్టి స్టార్టింగ్ లో యూనిఫామ్ వేయరు కాబట్టి కిడ్స్ కి మాత్రం ఇలా చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు థౌసండ్ కి సిక్స్ టాప్స్ అనేవి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అసలు ఈ ఆఫర్ అనేది మళ్ళీ ఉంటుందో లేదో కూడా మనం చెప్పడానికి లేదండి. ఈ ఒక్క వీడియోకి మాత్రమే ఈ ఆఫర్ అనేది పెట్టామన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాము, ప్రతి డ్రెస్ ఎలా ఉంటుందని చెప్పేసి. మంచి మెరూన్ కలర్, అలానే మంచి అరిటాకు గ్రీన్ షేడ్ అండి. ఎంత బాగుంది చూడండి, సన్న సన్న ఫ్లవర్స్ తో వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క డ్రెస్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ వైజ్ అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మంచి వెస్ట్రన్ లో మరొక టాప్ అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా almost L size, X L size వాళ్ళకైతే సరిపోతాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి బెల్ట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది కూడా మనకి కాలర్ నెక్ అయితే వస్తుందండి, కాలర్ నెక్ లుక్ లో. ఇంకా ఏమేమి ఉన్నాయి పీసెస్?
ఉన్నాయి చూపిద్దాం.
ఇవన్నీ కూడా మనకి థౌజండ్ కి సిక్స్ పీసెస్ అండి. ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రేయాన్ లో చూపిస్తున్నాం అనమాట. ఇది cotton rayon అయితే వస్తుంది.
okay
ఇది కూడా మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అని అయితే దీని మీద మెన్షన్ చేసింది. విడ్త్ వచ్చేసి forty two forty forty two వరకు వస్తుంది.
okay forty two size.
అంబ్రిల్లా, ఇది ఫిష్ కట్ మోడల్లో అంబ్రిల్లా వస్తుంది, సైడ్ కట్ అయితే కాదు. ఇందులో కూడా సింగిల్ కలర్స్ ఉన్నాయి, అన్ని చూపిద్దాం.
Okay
ఇది భారీ క్లియరెన్స్ సేల్ అనమాట, స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలం అనమాట ఈ రేట్లకైతే.
okay okay ప్రైస్ ఎలా పడుతుంది?
ప్రైస్ థౌజండ్ కి సిక్స్ ఇది కూడా.
ఇవి కూడా మనకి థౌజండ్ కి సిక్స్ పీసెస్ అయితే ఉంటాయండి. మనకి ఇలా మోడల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఒక పీస్ అనేది ఓపెన్ చేసాము, మిగతా వాటిలో అన్ని కలర్స్ అనేది గమనించండి. గ్రే కలర్, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి red colour and lemon yellow combination, navy blue, గోరెంటాకు green and open చేసి వచ్చేసరికి రామా గ్రీన్ అయితే చూపించాం. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ కి సిక్స్ పీసెస్ అయితే ఇస్తున్నామండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టూ పీస్ సెట్స్ అనమాట. ఇది టాప్ చున్నీ అయితే వస్తుంది, కొన్ని అయితే టాప్ ప్యాంట్ కూడా వస్తాయి అనమాట. ఏదైనా టూ పీస్ సెట్ అయితే వస్తుంది, మనం క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తాము. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది అనమాట. థౌజండ్ కి త్రీ ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి మనకి టూ పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాము. ఇవి వచ్చేసరికి మనకి వెయ్యి రూపాయలకి మూడు డ్రెస్సులు అయితే వస్తాయండి. టూ పీస్ సెట్ అంటే ఏం లేదు, మనకి ఇలా దుప్పటా అయినా వస్తుంది, లేకపోతే మనకి ప్యాంట్ అనేది ఉంటుంది అనమాట. ఇలా టూ పీస్ సెట్స్ లో చూపించాము, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా వాచ్ చేద్దాము. సో జస్ట్ ఇక్కడ చూపించిన కలెక్షన్ అంతా కూడా మనకి టూ పీస్ సెట్స్ లోనే ఇవ్వటం అయితే జరుగుతుంది. అండ్ ప్రైస్ చెప్పాం కదండి, థౌజండ్ రూపీస్ కి మీకు త్రీ డ్రెస్సెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి టాప్ అయితే ఉంటుంది, దానికి ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిద్దాము.
బాటమ్ వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే మనకి ప్యూర్ కాటన్ అండి, సమ్మర్ కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ సమ్మర్ స్పెషల్ కి ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ లో అయితే ఇస్తున్నాము. మీరు డైలీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి, అంటే మనకి ఎక్కడికైనా ఓకే మామూలుగా ట్రిప్స్ కి వెళ్ళటానికి వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ బాగా బాగా యూజ్ అవుతాయి అనమాట.
ఇది సైడ్ ఎమ్మటే మనకి ఫ్యాషన్ కోసం బటన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. దీని బాటమ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
బాగుంది, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి.
ఇది వచ్చేసి బాటమ్ స్ట్రైట్ కట్ బాటమ్ అయితే వస్తుంది అనమాట.
ఫ్రీ సైజ్ వస్తుంది, క్వాలిటీ బెస్ట్ అయితే ఇస్తున్నాం అనమాట. ఇది సైజ్ వచ్చేసి X L size, ఆ ఎక్సెల్ సైజు.
XL size వస్తుంది.
డబుల్ ఎక్సెల్ వచ్చినప్పుడు అది మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో అయితే చూపిస్తాం అనమాట.
ఓకే ఓకే మీరు వీడియో చూడండి, మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి స్క్రీన్ షాట్ తీసి తీసి పెట్టేసేసి క్లారిటీ తీసుకోండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కి డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదైతే మాత్రం మనకి హ్యాండ్ పార్ట్ కూడా ఇలా డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంటాయి అన్ని డ్రెస్సెస్ కూడా. మీకు కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలకి మూడు డ్రెస్సులు అనేది ఇస్తున్నాము. White and black colour combination, white top అనేది వస్తుంది, పైన బ్లాక్ కలర్ తో డిజైన్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి.
ఇది టాప్ బాటమ్,
ఎల్లో కలర్ కాంబినేషన్ తో టాప్ అనేది ఎల్లో కలర్ లో ఉంది, ప్యాంట్ అనేది సెల్ఫ్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ కాటన్ అండి. కాటన్ కి రెప్లికా అని ఏం చెప్పడానికి లేదు, ప్యూర్ ప్యూర్ కాటన్ అనమాట. డైలీ వేర్ రెగ్యులర్ గా యూస్ చేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీకు చూపిస్తున్నాము. Shop number two one nine మనకి గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందండి. చాలా రెగ్యులర్ వీడియోస్ అనేవి వాచ్ చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వన్ కూడా టూ పీస్ సెట్ లో మరొక beautiful combination, pink and white colour అండి. బాగా క్రేజ్ ఉంటుంది, ప్రతి గర్ల్ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. యాక్చువల్ గా మీరు చూడండి, ఇవే పీసెస్ మనం ఏం చేసామంటే ఫైవ్ ఫిఫ్టీ అలా పెట్టామన్నమాట. బట్ ఇప్పుడు ఈ భారీ క్లియరెన్స్ వీడియోలో మనం పెట్టిన రేట్ చూస్తే మీరే స్టన్ అయిపోతారండి. జస్ట్ మీకు థౌసండ్ రూపీస్ కి మూడు డ్రెస్సులు అయితే పెట్టేశామన్నమాట.
ఇదైతే స్కర్ట్ మోడల్,
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. లైట్ కనకాంబరం కలర్ కి వచ్చేసరికి స్కర్ట్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి పైన top three by four top అయితే ఉంటుంది. అది కూడా మనకి అంబ్రిల్లా స్కర్ట్ మోడల్.
ఇది స్కర్ట్ మోడల్ వస్తుంది.
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అలా సేల్ చేసిన కలెక్షన్ అండి. బట్ ఈ ఆఫర్ భారీ క్లియరెన్స్ సేల్ సందర్భంగా థౌసండ్ కి త్రీ పీసెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. మీరు ఎక్కడైనా చూడండి, ఆన్లైన్ సర్వీస్ లో గానీ అదర్ యాప్స్ లో గానీ ఎక్కడైనా మీరు గమనించండి, ఈ ప్రైస్ కి ఇలా అయితే ఇవ్వనే ఇవ్వరండి. చక్కగా త్రీ డ్రెస్సెస్ అనేది మీకు థౌసండ్ రూపీస్ కే ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. దీని ఇదేంటంటే మనకి స్కర్ట్ కిందకే కదా, జీన్స్ మీద యూజ్ చేసుకోవచ్చు, జగ్గిన్ మీద యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్
ఇందులోనే కలర్ వేరుంది,
ఓకే
కనకాంబరం షేడ్ వస్తుంది, దానికి బ్లాక్ మనకి స్కర్టే వస్తుంది.
బ్లాక్ స్కర్ట్ ఏది వచ్చిందో సేమ్ అదే కలర్ అనమాట. సో నెక్స్ట్ కూడా ఓపెన్ చేయండి. నెక్స్ట్ వన్
ఎక్సెల్ లోనే చూపిస్తున్నాం రా ఇవన్నీ కూడా. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు.
ఓకే అక్క,
అసలు క్వాలిటీ వైజ్ గా అయితే అసలు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి టాప్, ఇది బాటమ్.
ఓకే ఓకే టాప్ వస్తుంది అనమాట, ఇది బాటమ్ వస్తుంది. సో ఇది కూడా మనకి కాటనేనండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్, అలానే మనకి ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ లో అయితే ఇవ్వటం అయితే జరిగిందనమాట. ఈ ప్రైస్ అయితే అసలు ఉండదండి. Shop number two one nine Guntur city market లో అయితే ఉంటుంది. మంచి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ కి మంచి మనకి లైట్ వైట్ కాంబినేషన్ లో అయితే ప్యాంట్ అయితే ఇచ్చేసారనమాట. ఇవన్నీ కూడా మంచి మోడల్ డిజైనర్ పీసెస్ అండి. ఇదే డిజైన్ లో వేరే కలర్ ఉందా అని మాత్రం అడగద్దు, ఎందుకంటే అన్ని కూడా మనకి సింగిల్ పీసెస్ ఇస్తున్నాము. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా వెరీ వెరీ బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ టాప్ ఎంత క్వాలిటీ ఎంత క్వాంటిటీ వస్తుందో సేమ్ బాటమ్ కూడా అంతే క్వాలిటీ అంతే క్వాంటిటీ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాటన్ లో ఉన్న స్పెషలే అదండి. మనకి ఉన్న హెవీ ప్యూర్ కాటన్ లో మనకి మంచి క్వాలిటీ బెస్ట్ కౌంట్ అనేది ఉంటేనే కదా మన కస్టమర్స్ అనేది కూడా పర్చేస్ చేసేది. సో వాళ్ళు కూడా బ్యూటిఫుల్ ఐటమ్ లో అయితే చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో చూడండి. డిజైన్ అయితే మొత్తం చాలా చాలా బాగుందన్నమాట. జస్ట్ థౌసండ్ రూపీస్ కి త్రీ పీసెస్ అయితే ఇస్తున్నాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లో టూ పీస్ సెట్స్ చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ అయినప్పటికి కూడా థౌసండ్ కి త్రీ ఆఫర్ అయితే ఉంటది అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ లో మనం చూపిస్తున్నాము.
Okay okay
ఇది లావెండర్ కలర్ అనమాట.
ప్యూర్ కాటన్లో కాలర్ నెక్ వచ్చింది, సెమీ కాలర్ నెక్ వచ్చింది.
నెక్ వచ్చేసి ఇట్లా హై నెక్ అంటే సెమీ కాలర్ నెక్ అయితే వస్తుంది.
అవును,
ఇది ఫ్రంట్ అంతా కూడా మనకి సెంటర్ లో బటన్స్ అయితే వస్తుంది. సెంటర్ లో చిన్న కట్ అయితే ఇస్తాడు అనమాట.
ఇక్కడ ఇక్కడ మనకి చిన్న కట్ అయితే వస్తుంది,
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా బటన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సైడ్ అమ్మటే ఇట్లా పాకెట్స్ వస్తాయి, టూ సైడ్స్ పాకెట్స్ వస్తాయి అనమాట.
పాకెట్ వస్తుంది అనమాట. సో దీని స్పెషాలిటీ చూసారు కదండి, ఈ డ్రెస్ కున్న స్పెషాలిటీ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
ప్యాంట్ చూడండి చాలా ఫ్రీగా ఉంది.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే మీకు almost forty four size అయితే ఉంటుంది.
palazzo
చక్కగా మీకు థౌసండ్ కి త్రీ పీసెస్ అనేది ఇస్తున్నాము. అంటే మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసరికి జస్ట్ మీకు three hundred and thirty three rupees మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ప్లాజో ప్యాంట్లు కూడా వస్తున్నాయి అనమాట. అసలుకి కాటన్ లో చక్కగా అసలు చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ ఒకటే క్వాలిటీ వచ్చి మనకి ప్యాంట్ కూడా ఒకటే క్వాలిటీలో ఉంటుంది అనమాట.
దీనిలోనే ఇంకొక కలర్ అయితే ఉంది, గ్రీన్ colour.
Green colour. ఇప్పుడు మనం దీంట్లో అనదర్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ లో మీరు చూస్తున్నారు. మనకి ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో. డిజైన్స్ కానీ పీసెస్ కానీ ఎక్స్ట్రాడనరీగా ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాచ్ చేయండి. Guntur city market shop number రెండు వందల పంతొమ్మిది అనమాట. మీకు స్టార్టింగ్ లోనే పక్కన షాప్ ఏంటక్క పక్కంది Shri మగువ Fancy shop పక్కనే ఆనుకొని ఉంటుంది అనమాట.
Shri Maguva fancy store.
స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఈ వీటిలో మనకి కాటన్ లో ఉన్న ప్రతి ఒక్క టూ పీస్ సెట్ అనేది మనం డబుల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుందండి. ఇప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు, డబుల్ ఎక్స్ఎల్ అంటే మాకు ఏ డిజిట్ వస్తుంది, ఎలా సరిపోతుంది అని చెప్పని అనుకుంటారు. నాకు తెలిసినంత వరకు ఫార్టీ త్రీ నుంచి ఫార్టీ ఫోర్ కంపల్సరీగా ఉంటుంది అనమాట.
Forty four compulsory వస్తుంది అనమాట.
టాప్ కూడా సరిపోతుంది, అలానే మనకి ప్యాంట్ కూడా సరిపోతుంది. మంచి గ్రే కలర్ కాంబినేషన్ కి బ్లాక్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. Next one sea blue colour వచ్చేసరికి బ్లాక్ కలర్, కింద మనకి టాప్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో కింద బార్డర్ కూడా వచ్చిందనమాట. జస్ట్ మీకు జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ కి త్రీ టాప్స్ అండి. వెయ్యి రూపాయలకి మూడు టాపులు మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ లోనే ఉంటుంది అనమాట. ఈ సమ్మర్ అయితే మాత్రం చూస్తున్నారు కదా, బాగా హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు కాటన్ టాప్స్ అనేది, కాటన్ టూ పీస్ సెట్స్ అనేది ఇంత తక్కువ ప్రైస్ లో వస్తే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి అనమాట. ఇంత ముందు పెట్టిన ఒక ప్రైస్ అయితే ఇప్పుడు పెట్టే ప్రైస్ అయితే మాత్రం మరొక ప్రైస్ అండి. ఈ ఆఫర్ కూడా మీరు వీడియో చూడంగానే అబ్బా తీసుకుందాంలే తర్వాత తీసుకుందాంలే అని కాదండి, ఇప్పటికిప్పుడు మీరు ఆర్డర్ పెట్ట ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట.
స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ ఇవ్వగలం,
తర్వాత అయిపోయిన సిస్టర్ ఎందుకు అయిపో చేశారు అన్నా కూడా మనం ఇంకా ఇంకా పీసెస్ అనేది తేలేము, ఇంకా సింగిల్ పీసెస్ కాబట్టి అవి అనేది మీరు చూసుకోవచ్చు.
చాలేదు.
సో నెక్స్ట్ వైట్ మంచి సంపంగి గ్రీన్ కలర్, అలానే మనకి ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ స్టార్టింగ్ చూస్తున్నారు కదా, ఈ జెరీలు అనేది బాగా హైలైట్ అవుతుందండి. మనకి టాప్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ప్యాంట్ కూడా సేమ్ అదే కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట.
ఇందులో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు మిక్సింగ్ ఉన్నాయి, చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ పెట్టేసేసి సైజెస్ అడిగితే మెన్షన్ చేస్తాం.
ఓకే ఓకే అవును అవునవును
అనమాట హాయిగా పర్చేస్ చేసుకున్నప్పుడు. సేమ్ కలర్ లోనే బ్లాక్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్.
బెస్ట్ ఆప్షన్ అనమాట. బెస్ట్ ప్రైజెస్ అండి, చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ అసలు చెప్పాలంటే. మంచి white and off white and red colour combination. So ఈ కాంబినేషన్ చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది అక్క, కాజల్ సేమ్ అదే కాంబినేషన్ అనేది.
అవును, white and red combination.
అవును, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అనేది వేశారు కాబట్టి ఇదైతే మాత్రం మనకి రిపీట్ అయిందండి. మీకు చెప్పాం కదా, ఎక్సెల్ సైజ్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. మీరు ఈ రెండు సైజుల్లో ఏవి కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. కాటన్ కి మీకు ప్యూర్ కాటన్ అండి. టాప్ ఎలా ఎంత క్వాలిటీ వస్తుందో సేమ్ ప్యాంట్ కూడా అంతే క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. రెగ్యులర్ గా యూస్ చేసుకోవడానికి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి లేదా కాలేజ్ కి నెక్స్ట్ స్టార్ట్ అవబోయే వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ మంచి మంచి డ్రెస్సెస్ కనుక మీరు బైరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మంచి ఆఫర్స్ అనేది మీరు మిస్ అయిపోతూ ఉంటారనమాట. ఆఫర్స్ అనేది మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా వాచ్ చేయండి. జస్ట్ మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు టాపులు మాత్రమేనండి. మంచి మంచి ప్రైస్ అనమాట. ఈ price అయితే మాత్రం అసలు
Two piece sets, three two piece sets వస్తాయి అనమాట థౌజండ్ రూపీస్ కి.
అవును అవునవును సిక్స్ టాప్స్ చాలా అంటే చాలా క్లియరెన్స్ సేల్ అండి.
థౌజండ్ రూపీస్ కి సిక్స్ టాప్స్ కూడా పెట్టాము. మంచి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేసాం అనమాట. హాయిగా అయితే మీరు పర్చేస్ చేసుకోండి.
ఓకే అక్క,
డబుల్ ఎక్స్ఎల్ లో అయితే చూయించేసాము. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో టూ పీస్ సెట్స్ అనమాట.
ఓకే ఓకే ఇవన్నీ కూడా మనకి double X L size two pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎక్సెల్ సైజ్ చూపించాము, అలానే డబుల్ ఎక్సెల్ సైజ్ చూపించాము అనమాట. ప్రైస్ కూడా జస్ట్ మీకు రీజనబుల్ ప్రైస్ కే ఇస్తున్నాము.
ఇది ఎక్సెల్ లో మనం స్కర్ట్ చూయించాం కదా, డబుల్ ఎక్స్ఎల్ లో కూడా స్కర్ట్ మోడల్ ఉంది.
అవునక్క. సో ఎక్సెల్ లో మీరు స్కర్ట్ కూడా ఒక్కసారి అయితే లుక్ వేయండి, రెండు పక్క పక్కన పెడతాము. ఇది వచ్చేసరికి ఎక్సెల్ లో కట్ వస్తుంది, ఇది వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ లో కట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోకండి. కేవలం అంటే కేవలం త్రిబుల్ నైన్ కి త్రీ టాప్స్.
రోజు ఆఫర్ అయితే చూపిస్తారు కదండి. థౌజండ్ కి సిక్స్ టాప్స్ పెట్టాము. అలాగే థౌజండ్ కి two piece sets three sets అయితే పెట్టాము. ఈ రెండు ఆఫర్స్ అయితే చక్కగా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి, తొందరగా తీసుకోండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
ఓకే అక్క,
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే అక్క.